నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, చాలా రోజుల తర్వాత వచ్చారు.
అవునండి, శుభాశీస్సులండి.
తప్పకుండా గురుగారు. గురుగారు, మీతో అయితే మేము రాసుల సిరీస్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము.
అవును.
గురుగారు, ప్రతి ఒక్క రాశిలోనూ పేదవారు ఉంటారు, గొప్పవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి అప్పులు ఉంటూనే ఉంటాయి.
అవును.
కొంతమంది ఎంత కష్టపడినా కూడా అభివృద్ధి చెందరు, వాళ్ళ జీవితంలోనే అభివృద్ధిని చూడరు.
అవును. అవును.
అప్పుల బాధలు తొలగిపోయి అభివృద్ధి సాధించడం కోసం ఇప్పుడు వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ముందుగా వీళ్ళ గుణగణాల నుంచి మొదలు పెడదాం గురుగారు, ఒకసారి తెలియజేయండి.
అవును. మంచి విషయం అడిగారు. వృషభ రాశి. వృషభ రాశి అంటే వృషభము అంటే ఎద్దు, అంటే గోవు, ఆవు అనుకోండి.
ఎద్దు. అవును.
అది మేల్ ఫీమేల్ అనేది విషయానికి వచ్చేటప్పటికి ఎద్దు. అయితే వృషభ రాశి కృత్తికా నక్షత్రం రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదం, అంటే మూడు పాదాలు ఉంటాయి. మొదటి పాదమేమో మేషరాశిలోకి వెళ్ళిపోయింది. మిగతా 2, 3, 4 పాదాలు వచ్చేటప్పటికి ఈ అక్షరము, ఈ అంటే ఈశ్వరయ్య, ఈశ్వర్ ఇలా పేరున్న వాళ్ళు. అలాగే ఊ అక్షరం, ఊ అంటే ఊర్మిళ, ఉదయశ్రీ, ఉదయ్ కుమార్ ఇలా పేర్లు వస్తుంటాయి. మూడో పాదము. అలాగే ఏ అక్షరం, ఏ అంటే ఏడు కొండలు, ఎలేష్ ఇలా పేర్లు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఈ యొక్క పేర్లు అక్షరాలు ఏదైనా సరే ఏ అక్షరం మీద ఉన్న వాళ్ళు కానీ కృత్తికా నక్షత్రం వృషభ రాశి. తర్వాత రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వచ్చేటప్పటికి ఓం అక్షరం, ఓం అంటే ఓంకార్, ఇలా ఎన్నో పేర్లు వస్తుంటాయి దాని మీద. తర్వాత వా అక్షరం, వి అక్షరం, భూ అక్షరం, వా వి వు అక్షరం, ఈ నాలుగు పాదాలు, నాలుగు అక్షరాలు రోహిణి నక్షత్రం వృషభ రాశి. తర్వాత వే అక్షరం, వే అంటే వెంకటేష్,
ఓకే.
ఓ అక్షరం. ఈ రెండు పాదాలు వచ్చేసి మొదటి పాదం రెండవ పాదం కూడా వృషభ రాశి, మృగశిర నక్షత్రం. అయితే ఇక్కడ ఈ వృషభ రాశి వాళ్ళు ఈ నక్షత్రాల్లో వాళ్ళు అన్నిట్లోనూ వీళ్ళ కూడా లీడర్ పొజిషన్ ఉంటుంది. కృతికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా లీడర్ పొజిషన్ ఉంటుంది.
ఓకే.
అయితే వీళ్ళ స్వభావాలు ఏంటంటే మనస్తత్వాలు ప్రౌడ్గా ఉండడం, గంభీరంగా ఉండడం, రెండోది వీళ్ళు డెవలప్మెంట్ కావడం కానీ, లేదా 10 మందికి హెల్ప్ చేయడంలో కానీ, ఈ విషయాలలో బాగా టాలెంట్ పర్సన్. అంటే ఎదుటి వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించడంలో, ఎదుటి వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో చాలా నేర్పరులు.
ఓకే.
కానీ వీళ్ళ సమస్యలకు వచ్చేటప్పుడు వీళ్ళు పరిష్కారం చేసుకోలేరు. ఎదుటి వాళ్ళకి చెప్పడం, ఎదుటి వాళ్ళ సమస్యను పరిష్కరించడంలో చాలా నెంబర్ 1గా ఉంటారు.
నెంబర్ 1 ఉంటారు.
వీళ్ళకి వచ్చిన సమస్య అనేది వీళ్ళు పరిష్కరించుకోలేరు, ఇంకొకరిని సంప్రదించాల్సిందే,
సంప్రదించాల్సి.
ఇంకెవరన్నా వీళ్ళ సమస్యను సాల్వ్ చేయాల్సిందే. అలా ఆ విధమైనటువంటి తెలివితేటలు కలిగిన వాళ్ళే. లీడర్ పొజిషన్ అన్నాను కదా, స్కూల్లో చదువుకునేటప్పుడు స్కూల్లో కూడా పిల్లలకి లీడర్గా ఉండడం, తర్వాత పెద్ద అయిన తర్వాత గ్రామ పెద్దగాను, లేదంటే సర్పంచ్ గాను, లేదా పాలిటిక్స్ సర్పంచ్ గాను, లేదా ఎమ్మెల్యే గాను, ఎంపీ గాను, లేదంటే సీఎం, పిఎం అనే ఒక అంత స్వభావం, అటువంటి ఎనర్జీ, అటువంటి ఒక క్వాలిఫికేషన్ కలిగినటువంటి జాతకులే వృషభ రాశి వాళ్ళు.
పాలిటిక్స్‌లో గాను. ఓకే.
అయితే అక్కడ మళ్ళీ మనకు పుట్టిన సమయాన్ని బట్టే ఉంటుంది. నక్షత్ర స్వభావాలు మాత్రం అలాంటివే. 10 మందికి పెట్టే మనస్తత్వం ఉంటుంది ఒకటి. రెండోది, వీళ్లకు తినేదానికి లేకపోయినా కూడా వీళ్ళ పేరు కోసం, వీళ్ళ గొప్ప కోసం, వీళ్ళ ఒక డాంబికం కోసం, ఆడంబరం కోసం లేకపోయినా అప్పు చేసి 10 మందికి పెట్టి వాళ్ళు పొగుడుతూ ఉంటే వీళ్ళు సంతోషపడే అటువంటి మనస్తత్వాలు. నువ్వు పొగిడావంటే చాలు,
ఓకే.
ఇంకా నీకు ఎటువంటి మర్యాదలు, మంచి మర్యాదలు బాగా చూసుకోవడాలు, పెట్టడాలు, చేయడాలు అన్నిట్లో ఇంకా వాళ్ళు పూర్తిగా ఇదైపోతారు. పొగిడితే చాలు అంతే, మునగ చెట్టు ఎక్కేస్తారు. పాప అది ఎప్పుడు ఎగుతుందో పడుతుందో కింద అనేది తెలియదు అనమాట వాళ్ళకి.
ఓకే.
కానీ ఉన్నా లేకపోయినా పెట్టే మనస్తత్వం అనేది ఒకటి ఉంటుంది వీళ్ళలో. వీళ్ళకే లేదు అని వీళ్ళేం బాధపడరు. అడిగారు మనం, అయ్యో వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి వీళ్ళు అప్పు చేసి వాళ్ళకి పెట్టేటువంటి యొక్క స్వభావం, లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళల్లో మెండుగా మెండుగా ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. పనికి మాలిన ధర్మం అంటాం. ఏమిటి
పనికి మాలిన ధర్మం.
అదే దాన ధర్మాల్లో కూడా నెరింగి చెయ్యాలి.
దాన ధర్మాల్లో కూడా నెరింగి చేయాలి అంటే మనకుందా లేదా, మనం చేసే వ్యక్తి ఎవరు, ఎటువంటి వాళ్ళు, మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ, ఇవన్నీ కూడా మనం చూసుకొని చేయాలి.
అవును.
వీళ్ళు అలా కాకుండా పొగిడినారనే చెప్పేసి ఇంకా పూర్తిగా వాళ్ళు అన్ని విధాల దాన ధర్మాలు చేయడం కానీ, వాళ్ళు చెప్పిందల్లా వినడం కానీ, వాళ్ళ కోసం ఏమైనా చేయడం కానీ, ఇలా చేయడం వల్ల వీళ్ళు నష్టపోతారు. వీళ్ళంతటి వీళ్ళే నష్టపోవడం అనేది ఎవరో చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళంతటి వీళ్ళే నష్టాన్ని కలగ చేసుకుంటారు.
ఓకే.
ఇంకా కూడా చెప్పాలంటే ఒకరిని నమ్మరు, ఎవరిని నమ్మేవాళ్ళు కాదు, కానీ మోసపోతుంటారు. ఏమిటి
నమ్మకపోయినా మోసపోతూ ఉంటారు. అదెలా?
మోసపోతూ ఉంటారు, అంతే. అది ఇదే ఒక పొగడతా పొగిడామనుకోండి, ఇంకా అవతల వాడు మంచివాడా చెడ్డవాడా అని ఆలోచించరనమాట. వాళ్ళు పొగిడారు కదా చాలు, అదే వీళ్లకు ఆనందము, పరమానందము, అమితానందం అన్నమాట. దానికోసం ఇంకా వాడు నష్టం చేస్తాడా, మనం నష్టపోతామా అనేది ఇంకా ఆలోచించరు. ఆ విధంగా దాన ధర్మం చేయడం అని కానీ, లేదా ఇతరత్రా సహాయాలు కానీ ఏవైనా కానీ, వీళ్ళ పని మానుకొని వాళ్ళ పనులు చూడడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేసే స్వభావం
ఓకే.
వీళ్ళకు. చుట్టూ స్నేహితులు ఎక్కువే. అదే బెల్లం ఉంటే చీమలన్నీ చేరతాయి అంటారు, ఈగలు చీమలు చేరతాయి అన్నట్టుగా వీళ్ళు ఎక్కడుంటే అక్కడ 10 మంది
గూడతారు.
కూడతారనమాట. ఇలాంటివి ఒక అదే డాంబికాలకి ఆడంబరాలకు పోయి వీళ్ళ జీవితాన్ని కష్టాలు పాలు చేసుకుంటూ ఉంటారు వీళ్ళే.
మళ్ళీ ఇలాంటి కష్టాలు తొలగిపోవడానికి అంటే ఇప్పుడున్న కాలంలో అప్పులు చాలా జరుగుతున్నాయి. అప్పులు తొలగిపోయి అభివృద్ధి చెందడానికి ఏదైనా పరిహారం ఉంటుందా?
అవును. ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే రాశి ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ రాశి vrushabha రాశి. పాపం వీళ్ళు మనుషులను చూస్తేనేమో చాలా రిచ్ పర్సన్గా ఉంటారనమాట. మనుషులను చూస్తే రిచ్ పర్సన్గా కనిపిస్తారు. లోపల చూస్తేనేమో ఏమీ ఉండదు. అంటే బయటికి గుడ్డలు బట్టలు వేసుకుంటే అందంగా కనిపిస్తారు, బట్టలు ఇప్పితే శరీరం అంతా కనపడుతుందన్న సామెత కింద అలా ఉంటుంది. అందుకనేసి వీళ్ళ యొక్క రాశి స్వభావం కానీ నక్షత్ర స్వభావం కానీ దీని యొక్క ప్రభావితం వల్ల వీళ్ళు అభివృద్ధి చెందినట్టే ఉంటారు. మళ్ళీ కష్టాలు నష్టాలు అనేటివి ఎదురవుతూనే ఉంటాయి. అవి తెలుస్తూనే ఉంటాయి, తెలుస్తున్నా కూడా ఏమీ చేయలేరు. అలా అయితే వీటినన్నింటినీ పరిష్కరించుకోవడానికి వీళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళు కూడా 100%గా నాగదేవతలను ఆరాధించాలి.
నాగదేవతలు.
సర్పారాధన.
ఎలా ఆరాధించమంటారు?
ఈ సర్పారాధన కూడా అనేక మార్గాల్లో అనేక రకాలుగా చేయవచ్చు.
అనేక మార్గాలు అంటే ఏమిటంటే, నాగదేవతల విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలకి ఒక రాగి చెంబు తీసుకొని ఆడవాళ్ళైతే ఆ రాగి చెంబులో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని, ఆవు పాలు, ఆ పాలల్లో పసుపు వేసి కలిపి ఆ పాలు పసుపు తీసుకువెళ్ళి ఆ విగ్రహాల పైన అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
మంగళప్రదమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. మనము పసుపు అనేది యాంటీబయాటిక్, అట్లాగే మంగళప్రదమైనటువంటిది. ఎందుకు ఈ మంగళప్రదమైనటువంటిది అంటే మనకు పాజిటివ్
ఆరా వస్తుంది.
వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దానివల్ల పాలతో అభిషేకం చేయడం వల్ల మన కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది.
నాగదేవతలకి పాలతో అభిషేకం చేయడం వల్ల.
అభిషేకం చేయడం వల్ల నమ్మకం అనేది, ఏ దానిపైనైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పనిపైన వీళ్ళకు ఒక కాన్ఫిడెన్స్, నమ్మకం కలిగి దాన్ని చాకచక్యంగా ఎటువంటి పనినైనా కూడా దాన్ని పూర్తి చేయగలుగుతారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళలో ఒక సంకల్ప బలం అనేది ఎప్పటికీ ఉండిపోతుంది.
ఓకే.
అంటే స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరమైన ఆలోచన, ఏకాగ్రత, ఇలా ఇవన్నీ మన డెవలప్మెంట్ కోసం ఉపయోగపడేటివి.
ఓకే.
ఇవన్నీ కూడా అవును, ఇవన్నీ పాజిటివ్ అంటారు వీటిని.
డెవలప్మెంట్ కోసం.
అలా అభిషేకం చేయడం వల్ల ఇది ఖర్చు లేని పని. మొదటి మార్గం ఖర్చు లేని పని. ఖర్చు లేని పని అంటే పాలు, ఆవు పాలు అనేది ఇప్పుడు కొనాలని అనేది మన నగరాల్లో కొనాల్సిందే. పల్లెల్లో అయితే మనం ఆవుని తెచ్చి పెంచుకోవచ్చు,
అవును.
దాన్ని వదిలేస్తే పోయి గడ్డి మేసి వస్తుంది, తర్వాత సాయంత్రానికి అది ఇంటికి వస్తుంది, దాని పాలు మనము పితుక్కోవచ్చు, పాలు ఊరికే వస్తాయి. నగరాల్లో అంటే ఆ పని కుదరదు, కొనుక్కోవాలి.
అవును. కుదరదు.
పసుపు అంటావా, పల్లెల్లో పసుపు పండుతుంది కాబట్టి దాన్ని మనం పొడి చేసుకొని చేసుకోవచ్చు, ఖర్చు లేని పని. ఇలా నగరాల్లో అయితే కొనాల్సిందే ప్యాకెట్లు పసుపు. అలా అయినా ఒకవేళ నగరాల్లో అయినా కూడా మహా అంటే ఒక 30 రూపాయలు 50 రూపాయలతో ఖర్చు అయిపోతుంది. పాల ప్యాకెట్ ఒక పావు లీటరే వేసుకోవచ్చు. అలా మనం చేసి అభిషేకం చేయడం వల్ల వీళ్లకు అమితమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. వీళ్ళు అనుకున్న పని ఏదైనా సరే, ఎంతటి కార్యమైనా సరే దిగ్విజయంగా నెరవేరుతుంది. సర్వసకల సౌభాగ్యంతో, అంటే ఆర్థిక పరంగాను, ఆరోగ్యపరంగాను, అభివృద్ధి పరంగాను, అన్ని విధాల అనేక కోణాలలో కూడా వీళ్ళ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు, ఎవరు ఆపలేరు.
ఓకే. ఆపలేరు.
100% డెవలప్మెంట్ అవుతుంది. ఇది 1000% జరిగి తీరుతుంది నమ్మకంతో చేస్తే. లేదు ఇంకా కూడా రెండో మార్గం, ఖర్చు పెట్టగలిగితే ఈ యొక్క సర్పహోమం జరిపించాలి.
సర్పహోమం.
ఆ సర్పహోమంలో కూడా మనకు చాలా పెద్ద హోమం, అది చిన్న హోమం ఏం కాదు. సర్పహోమం అంటే ఆరోగ్య హోమం దాంట్లోనే వస్తుంది, అనంత ఐశ్వర్య హోమం అందులోనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అనంత ఐశ్వర్య హోమం అంటే ఏమిటి? ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్ స్వాహ.
అవును.
ఇది మనకు అనంతమైన ఐశ్వర్యాన్ని కలగచేసేది.
హ్మ్.
ఆరోగ్య హోమం అన్నం. ఓం తక్షకాయ విద్మహే మమ ఆరోగ్యప్రదాయ ధీమహి తన్నో జ్యేష్ఠమాసాదీప ప్రచోదయాత్ స్వాహ.
హ్మ్.
ఇలా ఆ యొక్క హోమం అనేది చాలా విశేషమైనటువంటి హోమం. దీనివల్ల మంచి తెలివితేటలు, జ్ఞానము, మతిమరుపు లేకుండా మంచి నాలెడ్జ్ పర్సన్తో, ఆర్థిక పరంగా ఎటువంటి లోట్లు లేకుండా అవసరాన్ని బట్టి కానీ లేదా అంతకంటే మించి అభివృద్ధి చెందడం కానీ, ఆరోగ్యపరంగా బాగున్నాము అంటే వాని కంటే మించినటువంటి చక్రవర్తి లేదన్నమాట.
హ్మ్. ఐశ్వర్యం లేదు.
ఒక మాటలో మీరు అన్నట్టుగా ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం.
హ్మ్.
ఇది కూడా చక్కగా నెరవేరుతుంది. అలాగే ఇదే కాకుండా సంసార జీవితం అనే విషయం కూడా చాలా అభివృద్ధి మార్గంలో నడుస్తుంది.
హ్మ్.
తొందరగా వివాహం అవుతుంది, మళ్ళీ తొందరగానే సంతాన ప్రభావం, సంతానం యొక్క భాగ్యం కలుగుతుంది. అన్ని రంగాలలో కూడా రాణించగలుగుతారు.
హ్మ్.
ఇలా రెండు విధాలు కూడా ఏదైనా సరే రెండు మంచి పరిష్కార మార్గాలే. ఇలా చేసుకున్నట్టయితే ఎంతటి కటిక దరిద్రుడైనా కూడా 100% అభివృద్ధి అయితే చెందుతాడు.
తప్పకుండా గురుగారు. వృషభ రాశి వారి జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళకి అభివృద్ధి చెందడానికి మీరు చెప్పిన పరిహారం వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.